తిరుపతి జిల్లా రేణిగుంట మండలంలో వెద్దెల చెరువు గ్రామం వద్ద ఎస్టీ కమిషన్ చైర్మన్ శంకర్రావు ఆకస్మికంగా పర్యటించారు. వేదెల చెరువు ఎస్టీ కాలనీ సాంఘిక గురుకుల గిరిజన వెల్ఫేర్ పాఠశాలలను సందర్శించి విద్యార్థుల సమస్యలను పరిశీలించారు. విద్యా వసతులపై విద్యార్థులతో ఆరా తీసి మౌలిక వసతుల మెరుగుదలకు చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
ST commission chairman doctor DV Shankarrao, నేను కమిషన్ తరపున ఈ జిల్లా పర్యటనకు వచ్చాను. ఈరోజు ఒక గిరిజన గ్రామం, ఒక స్కూలు చూద్దామని మెయిన్ ఉద్దేశం. తర్వాత కలెక్టర్ గారితో రివ్యూ కూడా పెడుతున్నాం. మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఎలా ఉన్నారు, ఎస్టీల స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటి, అడిషనల్గా వాళ్ళకి ఏమైనా సాయం కావాలా, ఈ రకమైన ఆలోచనతో వచ్చాం. అదేవిధంగా స్కూల్ ఎలా నడుస్తుంది, స్కూల్లో చదువులు ఎలా ఉన్నాయి, చదువులు కాకుండా వసతులు ఎలా ఉన్నాయి, వాళ్ళకి సరైన రక్షిత మంచినీరు ఉందా లేదా, భోజనం సక్రమంగా అందుతుందా లేదా, చదువులు ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీ ఫుల్ స్ట్రెంత్లో ఉందా లేదా, ఇలాంటి తదితర విషయాలన్నీ విద్యాయేతర విషయాలు చూడడానికి వచ్చాం. వెదుళ్ళ చెరువు మీరు కూడా వచ్చారనుకుంటాను. అదేవిధంగా ఈరోజు ఈ స్కూల్ కూడా చూసాం. ఇక్కడ కొన్ని బయటపడిన సమస్యలన్నీ పరిష్కరించదగ్గవే. ఉదాహరణకి ఆ ఊర్లో చెప్పారు, కాలనీలో రిటైనింగ్ వాళ్ళు అవసరం అన్నారు, అది కూడా శాంక్షన్ అయ్యి ఉంది, పెండింగ్లో ఉందన్నారు. దాన్ని మేము ప్రభుత్వం పై అధికారులతో మాట్లాడతాం. అదేవిధంగా ఈ స్కూల్లో కూడా అంత బాగానే ఉంది, సక్రమంగా కనబడుతుంది. అయితే ఇక్కడ ఇంకా కాలేజ్ కోసం గిరిజన సంఘాలు కోరుతున్నాయి. ఈ ప్రాంతంలో అది కూడా అవసరమని మేము భావిస్తున్నాం. ఈ పెద్ద సమస్యలు అదే ఇంకా తహసీల్దార్ గారు చెప్పినా, అదేవిధంగా మిగతా వాళ్ళు చెప్పినా కొన్ని విషయాలు మా దృష్టికి వచ్చాయి. ఏంటంటే వెట్టి అన్నది నడుస్తుందని ఈ జిల్లాల్లో. వెట్టి చాకరీ అది ఇల్లీగల్ యాక్టివిటీ. అది దాన్ని పూర్తిగా నిర్మూలించాలంటే డిస్ట్రిక్ట్ స్థాయిలో చాలా పకడ్బందీ చర్యలు ఉండాలి. ఎప్పటికప్పుడు ఒక కమిటీలా ఫామ్ అయ్యి రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టి చూడాలి. పోలీసు, రెవెన్యూ యంత్రాంగం, మిగతా యంత్రాంగాలు అంతా కలిసి దాని పట్ల సానుకూలంగా చట్టం అమలయ్యేలా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇక్కడ మూడు రకాల పరిస్థితులు ఉత్పన్నం అవుతాయి. వెట్టి చేయించే వాళ్ళకి శిక్ష పడాలి, వెట్టిలో ఉన్న వాళ్ళకి రెస్క్యూ చేయాలి, బయట తీసుకురావాలి. బయట తీసుకురావడం కాకుండా వాళ్ళ జీవనోపాధి కూడా కల్పించాలి. అది కూడా ఆ ఒక్క కుటుంబానికే కాకుండా ఇది సాధారణమైన సమస్య. వాళ్ళు వెట్టికి వెళ్తున్నారంటే ఆ రకమైన పరిస్థితులు ఉన్నాయి. ఆ రకంగా వాళ్ళకి సోషల్ ఎకనామిక్ యాక్టివిటీస్ పెంచే పరిస్థితులు రావాలి. దాని గురించి కూడా మేము సమగ్రంగా రాష్ట్ర స్థాయిలో చేయాల్సిన విషయాల్ని మేము రాష్ట్ర స్థాయి పెద్దల దృష్టి తీసుకొచ్చి దీని పట్ల కూడా స్పందిస్తాం.
సార్, ఇక్కడ 300 మంది పిల్లలు ఉన్నారు సార్. కానీ ముగ్గురే వంట వాళ్ళు ఉండటంతో రోజుకి 900 మందికి వంట చేయాలి. వాళ్ళ వల్ల పిల్లల్ని సహాయకులుగా యూజ్ చేస్తూ వాడుతూ ఉన్నారు అనేది ఒకటి.
అలా అయితే అది చాలా తప్పు. అది పిల్లల్ని వాటికి వినియోగించడం అనేది తప్పు. అది నేను వాటి గురించి చర్చిస్తాను. ఇంకా వంట వాళ్ళు ఎంతమంది అవసరం అనేది కనుక్కొని వారి పూర్తి స్థాయిలో వాళ్ళు నియమించేలా నేను చెప్తాను, ఆదేశిస్తాను.